మొన్నటి వరకు ప్రశ్నించేవారు లేకపోవడంతో అక్కడ వారు ఆడిందే ఆట, పాడిందే పాట. అధికారాన్ని అడ్డుపెట్టుకుని కోట్లు సంపాదించారని ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం రావడంతో సీన్ రివర్స్ అయింది. కూటమి ప్రజాప్రతినిధులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు వారంతా బెంబేలెత్తుతున్నారు. కడప కార్పొరేషన్లో ఏం జరుగుతోంది?
కడప కార్పొరేషన్ పరిధిలో యాభై డివిజన్లున్నాయి. రెండు వేల నాలుగు ముందు వరకు మేజర్ మున్సిపాలిటీగా కొనసాగింది. ఆ తర్వాత కడపను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేశారు. మొదటి మేయర్గా రవీంద్రనాథ్ రెడ్డి ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండుసార్లు వైసీపీ తరపున మేయర్గా సురేష్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే టీడీపీ నుంచి కేవలం ఒక్క కార్పొరేటర్ మాత్రమే గెలవడంతో ఆ పార్టీ నేతల ఆగడాలకు అడ్డే లేకుండా పోయింది. కడప, కమలాపురం ఎమ్మెల్యేలు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటూ కోట్ల రూపాయల నిధులను తప్పుడు బిల్లులతో కొల్లగొట్టారని ఆరోపణలున్నాయి. ఇటీవల ఎన్నికల్లో కడప, కమలాపురం నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. దీంతో కడప కార్పొరేషన్లో ఎక్స్ అఫీషియో సభ్యులుగా అవకాశం దక్కింది. కూటమి ప్రభుత్వం వచ్చాక కడప కార్పొరేషన్ తొలిసారి సమావేశమైంది. తొలి రోజే వైసీపీ అవినీతిపై ధ్వజమెత్తారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. రెండో రోజు సమావేశానికి మేయర్ సురేష్ గైర్హాజరయ్యారు. రెండో రోజు సమావేశానికి ఆయన హాజరయ్యారు. అయితే స్టేజిపై మేయర్కు మాత్రమే సీటు ఉండేలా కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యులు కూర్చునేలా ఏర్పాటు చేయడం వివాదంగా మారింది. గతానికి భిన్నంగా వ్యవహరించడం ఏంటన్నారు మాధవిరెడ్డి. గత వైసీపీ పాలనపై విమర్శలు సంధించారు. దీంతో దీంతో మేయర్ ఎమ్మెల్యే మధ్య మాటల యుద్ధం నెలకొంది. సమావేశం ప్రారంభం నుంచి మాధవిరెడ్డి దూకుడుగా వ్యవహరించారు. ఆమె ప్రసంగాన్ని మేయర్, వైసీపీ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే సభలో గందరగోళం నెలకొంది. సమావేశాన్ని బాయ్కాట్ చేస్తూ వారంతా బయటికి వెళ్లిపోయారు. ప్రజా సమస్యలపై చర్చించకుండా ఇలా వెళ్లిపోవడం ఏంటన్న టాక్ వినిపిస్తోంది. కడప కార్పొరేషన్లో టీడీపీ ఎక్స్ అఫీషియో సభ్యులను ఎదుర్కొనేందుకు వైసీపీ వ్యూహాలు రచిస్తున్నట్లు తెలుస్తోంది.